ప్రధానమంత్రి మోడీ గారు త్వరలోనే రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేడుకి ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు డెబ్బై సంవత్సరాలు దాటితే ఉండకూడదని ఒక నెపంతో ఆయన యొక్క ప్రభావాన్ని తగ్గిస్తానని ప్రయత్నం చేస్తున్నారని ఆకస్మికంగా ఈ మధ్య ఇటీవల కాలంలో ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం ఏంటి? అసలు అయోధ్య రామాలయం నిర్మించడం ఆయన చేసిన తప్పుడు పని, ఆయన చేసిన పొరపాటు ఏంటి? అయోధ్య రామాలయం కట్టడం వల్ల ఆయనకు చాలా పేరు వచ్చింది. ఆ పేరు రావడం వల్ల ఇతర నాయకులకి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కి, విశ్వ హిందూ పరిషత్కి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రభావం తగ్గింది. అందువల్ల ఈయన దింపేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా కొంతమంది బయలుదేరాలని చెప్పుకుంటున్నారు. అసలు ఈ రామాలయం కడతమే శాపమా? దీనికి ఏంటంటే ఇంత పూర్వం కూడా భద్రాచలంలో రామదాసు గారు రామాలయాన్ని కట్టించారు. కట్టించి ఆయన జైలు పాలయ్యాడు, పదవి పోయి. ఆ తర్వాత ఒంటిమెట్టలో వావిలికొలను సుబ్బారావు గారిని వాసుదాస్ స్వామి గారు ఆయన కూడా కట్టి ఆయన అప్పుల పాలైపోయి చివరికి ఆయన చరిత్రలో లేకుండా మిగిలిపోయాడు. ఇటీవల కాలంలో మనకు తెలిసినంత వరకు విద్యాధరరావు గారు ఎడవలో రామాయణ కట్టి ఆయన పదవి పోయింది,
విద్యాధర అంటే కోట కోటగిరి విద్యా.
కోటగిరి విద్యాధరరావు. అలాగే మన ఏలూరులో మండా రంగారావు కూడా ఇక్కడ రామాలయం కట్టించాడు పాణింగ్ రోడ్లో. ఆయన కూడా పాపం ఇలాగే కట్టిన తర్వాత కష్టాల పాలైపోయాడు. అలా ఇప్పుడు ఈ ఇవాళ అదే రామాలయం కడితే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ఇప్పుడు మోడీ గారికి కూడా జరుగుతుందేమో అని అనుమానం వస్తుంది. అసలు మోడీ గారు రామాలయం కట్ అంతకుముందు చాలా టెంపుల్స్ కట్టాడు, కానీ ఎక్కడ ఇటువంటి ఆయన ఇబ్బంది పడలా. ఇది కాశీలో గుడి కట్టించాడు, ఉజ్జయిని అన్ని చోట్ల కూడా గుడి డెవలప్ చేశాడు. అలాంటిది అయోధ్య రామాలయం కట్టడంతోనే ఆయనకి ఎందుకో ఏడాది తర్వాత ఆయన్ని ఆ ప్రచారంలోంచి ఆయన తప్పించే పరిస్థితి, ఆయన తగ్గించే తగ్గించే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం కూడా అయోధ్య రాముడేనా? ఈ రామాయణాన్ని కడితే శాపమా? రామాయణం కడితే పదవులు పోవడం చరిత్రార్థం అవుతారు కానీ చరిత్రలోంచి తప్పిపోయే పరిస్థితి ఏర్పడుతుందా ఏమిటో తెలుసుకోవాలి మనం త్వరలో. నిజంగా మోడీ గారిని కనుక దిగిపోతే మటుకు అది కేవలం అయోధ్య రామాలయం కడతాం అనేది అనుమానం గ్యారంటీగా నిజం అనిపిస్తుంది.